నమస్తే అన్న.
నా పేరు నెహ్రూ, మాది సూపర్ గ్రో కంపెనీ అన్న. ఓకే, మీ పేరన్నా?
శంకర్ అన్న.
శంకర్.
శంకర్ బొలుగూరి శంకరు, పులిపల్పుల మాది, మునుగోడు మండలము.
ఇంటి పేరన్నా? ఓకే, సరే. ఈ
ఇది త్రిశూలు ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఎయిట్ ఎకరానికి అదొక బస్తా ఇదొక బస్తా వాడినాము. అడుగు మందుకు దీనికి వాడేసరికల్లా కొంచెం జర తక్కువ గ్రోత్ వస్తుందేమో అనుకున్నాం.
ఓకే,
అయినా కానీ పర్వాలేదు, ఒక ట్వంటీ డేస్ తర్వాత కొంచెం జర ఏబో వస్తుంది,
ట్వంటీ డేస్ తర్వాత నీకు మొక్క పుంజుకుంది, గ్రోతింగ్ రావడం స్టార్ట్ అయింది,
పుంజుకుంది పుంజుకుంది గ్రోతింగ్ బాగా రావడం స్టార్ట్ అయింది. పిలక కూడా బాగా ఎక్కువ వచ్చింది.
పిలకలు కూడా బాగా ఎక్కువ వచ్చింది. ఓకే, ఒక కట్ట అడుగు పిండి, ఒక కట్ట
ఎకరానికి ఒక కట్ట అడుగు పిండి ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఎయిట్, ఈ త్రిశూల్ ఒకటి.
త్రిశూల్ ఒక బస్త వేసినారు. ఎన్ని ఎకరాలు అన్న ఇది?
ఇది రెండు ఎకరాలు.
ఓకే, ఈ త్రిశూల్ ఎప్పుడు వేసుకున్నారు?
వరి నాటు పెట్టేటప్పుడే వేసిన.
నాటు వేసేటప్పుడు మాత్రమే వేసుకున్నారు. ఓకే, నాటు వేసేటప్పుడు ఒక బస్తా ఇరవై ఇరవై twenty eight twenty eight plus ఒక బస్తా వచ్చేసి త్రిశూల్ కలిపి వేసుకున్నారు.
ఓ బస్తా ఈ త్రిశూల్.
ఇప్పుడు చేను ఎలా ఉందన్న? ఎన్ని రోజుల పంట ఇది?
పిలక ఇప్పుడు నెల అవుతుంది నాటేసి, నెల అవుతుంది.
ఎన్ని రోజుల పంట ఇది? ఈ నాటేసి నెల రోజులు అవుతుంది. ఓకే, నాటేసి నెల రోజులు అవుతున్న చేను ఇప్పుడు దాకా ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఎయిట్ బస్తా వేసినారు, ఒకటి త్రిశూల్ కలిపేసినారు. మొక్క చాలా హెల్తీగా, చాలా మొక్క చాలా హెల్తీగా ఉంది.
హెల్దీ అని అయితే ఉంది.
ఓకే అన్న, ఒక గంట బీగుతున్నాను.
పీక్
ఓకే, ఇలా ఉందన్న గంట. ఓకే, ఇది వచ్చేసి త్రిశూల్ వాడిన మొక్క, చాలా హెల్తీగాను ప్లస్ తెగుళ్ళు ఏమీ లేకుండా మొక్క మంచి ఆరోగ్యంగా నీట్గా రావడం జరుగుతుంది. ఇప్పుడు దాకా ఏమైనా మందు స్ప్రే చేసినారన్నా? ఒకసారి అన్నా మొన్న స్ప్రే చేసినారా?
స్ప్రే చేసినా కదా మొన్న.
Okay okay, thank you thank you అన్న.
Thank you thank
కొంత రైతులు కూడా చెప్పండి మీరు.
you చెప్తా.
ఇది త్రిశూల్లో వచ్చేసి humic and fulvic amino acids ఉంటున్నవి. ఇది ప్యూర్ గ్రాన్యువల్ రూపంలో ఉంటుంది. ఈ బస్తా వచ్చేసి నలభై కేజీలు ఉంటుంది. ఓకేనా? ఇది వచ్చేసి వరి చేను కానీ, పత్తి చేనుకు కానీ, మిరపకు కానీ, ఆల్ క్రాప్స్ ఏ పంటకైనా వేసుకోవచ్చు. చాలా thank you అన్న, మా product company super grow company product వాడినందుకు. ఓకే, రైతులకు చెప్పండి అన్న కొద్దిగా. ఓకే.
చెప్దాం.